ఈరోజు అయోధ్య నుంచి బయలుదేరినటువంటి స్వామివారి అతి పవిత్రమైనటువంటి అక్షంతలు అయిజ గ్రామానికి చేరుకోవడం జరిగింది. పురవీధుల గుండా ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరు కూడా ప్రతి హిందువు రామనామ స్మరణ చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి హిందువు కూడా చాలా ఉత్సాహంతో పాల్గొన్నాడు. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారి అక్షంతలను మన గ్రామంలో మన దేవుని దగ్గర తొమ్మిది రోజులు పూజ అందుకున్న తర్వాత మన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి గడపకు కూడా స్వామివారి అక్షంతలు, అదేవిధంగా స్వామివారి చిత్రపటము, అదేవిధంగా గుడి నిర్మాణంలో ఎలా ఉపయోగించినటువంటి వాటికి గుడికి సంబంధించిన ఒక పత్రిక, ఈ మూడింటిని ప్రతి గడపకు చేరే విధంగా హిందూ ధర్మ పరిరక్షణ సమితి మరి అదేవిధంగా హిందూ సంఘాలు కూడా పనిచేస్తాయి. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క హిందూ బంధువుకు హిందూ ధర్మ పరిరక్షణ సమితి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీ.